Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈ వీడియో బుజ్జిబంగారం స్కూల్కి వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేసా. సో పొద్దున్నే ఇక్కడ నేను యాక్చువల్గా అయితే కాఫీ తాగుతాను. కాకపోతే నేను రీసెంట్గా ఎంటీఆర్ వాళ్ళది బాదం మిక్స్ తీసుకొచ్చాను. అది ట్రై చేద్దాం కదా అని చెప్పేసి ఈ రోజు ట్రై చేస్తున్నా. ఈ రోజు హాట్ బాదం మిల్క్ ప్రిపేర్ చేసుకున్నాను. బట్ ఈ పౌడర్ యూజ్ చేసి ఇంకేమైనా మంచి రెసిపీస్ మీకు తెలిస్తే గనక కమెంట్స్లో చెప్పండి, నెక్స్ట్ టైం ట్రై చేద్దాం. మళ్ళీ ఈ వ్లాగ్ ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు మేమందరం బయలుదేరి జగన్నాథ స్వామి దర్శనానికని వెళ్తున్నాము. ఈ సంవత్సరం రథయాత్ర 2 రోజులు జరిగింది కదా, చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా అయితే మనం లాస్ట్ ఇయర్ రథయాత్రకి ముందే పూరి వెళ్ళొచ్చాము. ఎంతమంది పూరి వ్లాగ్స్ చూసారో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇప్పుడు నేను అమ్మ బయలుదేరి ఫస్ట్ అయితే అచ్చు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఎందుకంటే మొన్న రీసెంట్గా తాతయ్యకి బాగాలేదని చెప్పాను కదా, సో ఆయన ఇంటికి వచ్చేసారు చూడ్డానికి అని చెప్పేసి వెళ్ళాం. మన వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి తాతయ్య తెలిసే ఉంటారు. తాత చాలా నీరసం అయిపోయావు, చూడ్డానికి కూడా ముఖం బాగా లాగేసింది అనగానే ఇంకా తాత సీరియస్ అయిపోయాడు. నిమిషంలో ఎర్రెక్కిపోయాడు అనమాట. నా వయసు ఎంత అనుకుంటున్నారు, నేను సన్నం అయిపోకపోతే ఏమవుతాను అది ఇది అది అని. ఇంకాసేపు అక్కడే ఉంటే ఏదో ఒకటి ఇచ్చి కొట్టేసేలా ఉన్నాడని చెప్పేసి కాసేపు తాతయ్యతో అలా మాట్లాడేసి వచ్చేసాం. యాక్చువల్గా జగన్నాథ స్వామి టెంపుల్కి నేను అమ్మ వెళ్ళొచ్చేద్దాం అనుకున్నాము. కాకపోతే ఇక్కడ అచ్చు వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ప్లాన్ చేంజ్ అయింది. అత్తయ్య, భావన, అచ్చు వీళ్ళందరూ వస్తున్నారనమాట మాతో పాటు. అచ్చు, భావన వాళ్ళు రెడీ అయ్యే లోపు ఇక్కడ నేను హెయిర్ కట్ చేయించుకుంటున్నాను అత్తయ్యతోని. ఏమంటే మొన్న రీసెంట్ గానే హెయిర్ కట్ చేయించాను కదా, కాకపోతే హెయిర్ కట్ చేయించిన తర్వాత కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. నాకు నా జుట్టు అంటే చాలా ఇష్టము. ఎవరిని నా జుట్టు మీద చెయ్యి కూడా వేయనివ్వను తెలుసా, ఎందుకంటే చెయ్యి వేస్తే జుట్టు ఊడిపోతుందని. నేను అది ఫేస్ చేశాను కాబట్టి ఎవరిని చెయ్యి వేయనివ్వను. కాకపోతే ఇలా హెయిర్ కట్ చేయించేటప్పుడు కూడా చాలా ఆలోచిస్తాను, మళ్ళీ వాళ్ళు కట్ చేసినప్పుడు జుట్టు పెరుగుతుందో లేదో అని. ఆ భయంతో వీలైనంత వరకు అత్తయ్యతోనే హెయిర్ కట్ చేయిస్తాను. తను హెయిర్ కట్ చేస్తే చాలా బాగా గ్రో అవుతుందండి. మా ఫ్యామిలీలో ఎవరైనా అత్తయ్యతోనే హెయిర్ కట్ చేయించుకుంటారు. రీసెంట్ గా హెయిర్ కట్ చేయించుకున్నాను కదా, అది అట్టర్ ఫ్లాప్ అయింది. అండ్ పైగా హెయిర్ ఫాల్ కూడా అవుతుందని చెప్పేసి మళ్ళీ అత్తయ్యతో కొంచెం చిగుళ్ళు అలా కట్ చేయించుకున్నాను. ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా both internal and external hair care తీసుకుంటే హెయిర్ గ్రోత్ బాగుంటుంది. నేనేం టిప్స్ ఫాలో అయ్యాను అన్నది మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేసుకుంటా. అండ్ నిన్న వారాహి అమ్మవారికి తాంబూలంలో నెయిల్ పాలిష్ పెట్టాం కదా, సో ఆ నెయిల్ పాలిష్ నేను కూడా నెయిల్స్కి అప్లై చేసుకున్నాను. అచ్చు వాళ్ళు రెడీ అయిపోయారు. ఇప్పుడు అందరం కలిసి జగన్నాథ స్వామి దర్శనానికి వెళ్దాము. ఇంకా జగదాంబ దగ్గర క్లాక్ టవర్ ఓపెన్ చేశారు. నేను కూడా చూడడం ఫస్ట్ టైం, అందుకనే వీడియో వెంటనే షూట్ చేశాను. ఎంతమంది ఈ ఏరియా నుంచి మన ఛానల్ చూస్తున్నారో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా వచ్చేసాం జగన్నాథ స్వామి టెంపుల్కి. ఇది ప్రత్యేకంగా టెంపుల్ అంటూ ఏమీ ఉండదండి. చౌట్రీ దగ్గర ఒక ఫంక్షన్ హాల్ అనుకుంటాను, if I'm not wrong. Else ఇంకేదైనా అనేది నాకు క్లియర్గా తెలియదండి. ఇన్ కేస్ తెలిసిన వాళ్ళైతే ప్లీజ్ కమెంట్స్లో చెప్పండి. నా చిన్నప్పటి నుంచి ప్రతి సంవత్సరం స్వామివారిని ఇక్కడే చూస్తున్నాను. లాస్ట్ ఇయర్ వెళ్ళడానికి కుదరలేదు, ఎందుకంటే మేము అప్పుడే పూరి నుంచి వచ్చాము కాబట్టి. ఇంకా ఇయర్ అనుకోకుండా వచ్చాము. యాక్చువల్గా సోమవారంతో లాస్ట్ అనుకున్నాం, కాకపోతే 17th of జూలైతో లాస్ట్ అండి.
సరే, ఇంకా మాతో పాటు మీరు కూడా వచ్చేయండి, స్వామివారి దర్శనం చేసుకొని వచ్చేద్దాం.
పురస్కరించుకొని
మేము వెళ్ళింది మండే కాబట్టి మరీ అంత జనం లేరు, కానీ ఓకే జనాలు అయితే ఉన్నారు. ఫ్రీ దర్శనానికి మినిమం ఒక 1 అవర్ టైం పట్టేలా ఉంది. మేము 20 రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళాము. అండ్ ఇప్పుడు ఒక వైట్ షర్ట్ అతను వెళ్తున్నారు కదా, అది 50 రూపీస్ టికెట్. డైరెక్ట్ గా దర్శనానికి వెళ్తాము. ఇంకా 200 రూపీస్ టికెట్ వచ్చేసి స్వామివారి ముందు నించొని పూజ చేసుకునే అవకాశం ఉంటుంది అనుకుంటాను, నాకు కూడా క్లియర్ గా తెలియదు. అండ్ ఇదిగోండి మన జగన్నాథ స్వామి, బలభద్రుడు, ఇంకా సుభద్రాదేవి. అందరూ మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఇప్పుడు మనం హారతి చూసేద్దాం. అలా స్వామివారిని దర్శనం చేసుకుని కాసేపు అదే ప్రాంగణంలో కూర్చొని ఆ తర్వాత బయటికి వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు లైన్ లో నేను భావన ఒక చిన్న ఫన్ చేసాము, ఏంటో చూసేయండి. హోప్ మీకు అర్థమైందనే అనుకుంటున్నా. జనరల్ గా తిరుపతి వెళ్ళేటప్పుడు ఎక్కువ జనాలు ఉంటే జరగాలమ్మా జరగాలమ్మా అని తోసేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు నేను అత్తయ్య ఇంకా మా అమ్మ మీద అదే చేశాను. ఇంకా అలా మంచిగా స్వామివారి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ చాలా స్టాల్స్ పెట్టారండి. మొత్తం స్టాల్స్ అన్నిటిలోని ఫిక్స్డ్ రేట్స్ అన్నమాట, ఎక్కడ బార్గెన్ చేసే అవకాశం లేదు. భుజ బంగారం కోసం ఒక టాయ్ తీసుకున్నాను అండ్ ఇంట్లోకి కావాల్సిన కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను.
అన్నదానం మిన్న శ్రీ జగన్నాథ స్వామి వారి రథయాత్ర మహోత్సవములు పురస్కరించుకొని తగు రసీదు పొందగలరు. యాత్ర మహోత్సవములు పురస్కరించుకొని ఇచ్చట చెల్లించి తగు రసీదు పొందగలరు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నదానం మిన్న శ్రీ జగన్నాథ స్వామివారి ఆలయంలో జరుగును. అన్నదానమునకు విరాళమిచ్చు దాతలు అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న శ్రీ జగన్నాథ స్వామి.
టెంపుల్ బయట ఇలా రథం పెట్టేసి ఉంటుంది. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. అండ్ అప్పటికే చిన్నగా వర్షం స్టార్ట్ అయిందనమాట. ఇంక ఇక్కడ నుంచి డైరెక్ట్ గా జగదాంబ వెళ్ళిపోయాము. ఎందుకంటే పూజకి కావాల్సిన పువ్వులతో పాటు నేను కొన్ని మెటీరియల్స్ తీసుకుందాం అనుకున్నాను SVL లోని. సో ఆ షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని వద్దామని చెప్పేసి నేను అత్తయ్య భావన వచ్చాము. And all thanks to Bhavana, because తనే నాకు మంచిగా వీడియో షూట్ చేసి పెట్టింది.
250 రూపాయలు వేయరా?
250 రూపాయలు ఇది. 200కి అమ్మాలి.
50, 30, 50 గ్రాములు 30.
కనకాంబరాలు ఉన్నాయా?
కనకాంబరాలు.
పూజకి కావాల్సిన పువ్వులు అండ్ కొన్ని ఐటమ్స్ తీసుకొని ఇప్పుడైతే మేము డైరెక్ట్ గా SVL కి వచ్చేసాము. యాక్చువల్ గా ఇక్కడ నేను కాటన్ మెటీరియల్ తీసుకోవడానికి వచ్చాను. కాకపోతే మీటర్ కాస్ట్ 200 రూపీస్ ఉందంట. ఇప్పుడు నేను ఎలా లేదన్నా 3 మీటర్స్ తీయాలంటే 600 మెటీరియల్ కి అయిపోతుంది. సో ఇంకా అందుకని చెప్పేసి కాటన్ మెటీరియల్ అయితే తీసుకోలేదు. వేరే ఆప్షన్స్ లో చూస్తున్నప్పుడు నాకు ఈ మెటీరియల్ కనిపించింది. ఇలాంటి మోడల్లో నాకు టాప్స్ ఏమీ లేవన్నమాట, అందుకనే ఇది తీసుకున్నా. ఇది మీటర్ 100 రూపీస్. అలా 6 మీటర్స్ తీసుకున్నాను. 3 మీటర్స్ ఏమో green colour and remaining 3 meters ఏమో వైట్ కలర్ లో తీసుకున్నా. నా షాపింగ్ ఇలానే ఉంటుందండి. మెయిన్ గా బట్టల షాపింగ్ అయితే నేను చాలా తక్కువ బడ్జెట్ లో బట్టలు తీస్తానండి. ఎందుకంటే బట్టలకి ఎక్కువ డబ్బులు పెట్టడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. తక్కువ ప్రైస్ లో చీప్ క్వాలిటీ ఉంటుందా అంటే అస్సలు కాదండి. మంచి క్వాలిటీలోనే రీజనబుల్ ప్రైస్ లో నేను తీసుకుంటాను. SVL లో మెటీరియల్స్ బాగుంటాయి. ఇన్ కేస్ వైజాగ్ లో ఎవరైనా ఇలా డ్రెస్ స్టిచ్ చేయించుకుందాము అనుకుంటే గనక కస్టమైజేషన్ కోసం మెటీరియల్ అంతా SVL లో బాగుంటుంది. ఇంకా మొత్తం షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాము. కాదు కాదు, ఇంటికి వెళ్ళేటప్పుడు స్పెన్సర్స్ ఆపోజిట్ లోని ఒక చిన్న పెట్ షాప్ ఉందండి. సో అక్కడ బుజ్జి బంగారం కోసం అమ్మ కొన్ని కోడి పిల్లలు తీసుకుందాం అనుకుంది. అండ్ నాకు ఒక పెద్ద ఫోబియా ఉంది, ఏమంటే జంతువుల దగ్గరికి నేను అస్సలు వెళ్ళను. చిన్న పిచ్చుకైనా సరే నాకు చాలా భయం అనమాట. అంత భయపడుతున్న దానికి ఇప్పుడు మా అమ్మ ఏమో కోడి పిల్లలు కొందామని ఫిక్స్ అయిపోయి వెళ్తుంది. ఇంకా అక్కడ కోడి పిల్లలు ఉన్నాయి కలర్స్ వి, పేరు వచ్చేసి 60 రూపీస్ అంట. అలా ఒక 2 పేర్స్ తీసుకుందామని చెప్పేసి వెళ్ళింది. నేను కేజ్ కూడా కొంటుందేమో అనుకుని అక్కడ కేజ్ కాస్ట్ అడిగితే 800 రూపీస్ చెప్పారు. ఏంటి 4 కోడి పెట్టెలే 120 రూపాయలకి వచ్చేస్తున్నాయి, కేజ్ 800 అనుకున్నాను. ఇంకా మా అమ్మ కేజ్ తీసుకొని డైరెక్ట్ గా ఇంట్లోకి తీసుకెళ్ళిపోతాను, అవి అటు ఇటు తిరుగుతూ ఉంటాయి, వాటి కోసం ఏదో అరేంజ్ చేస్తానని చెప్పిందండి. ఇగోండి కోడి పిల్లలు. ఇంకంతే, నాకు ఇంకా భయం పట్టుకుంది, దెబ్బకి ఇంకా వద్దని స్టార్ట్ చేశాను. అంతే అండి, ఇంకా వీళ్ళందరూ నా మీద యాంటీ అయిపోయారు. అదేంటి ఎద్దులా ఇంత పెరిగావు, నీకు ఆ చిన్న కోడి పిల్లలు ఏం చేస్తాయి అని. చూశాను చూశాను, వీళ్ళు అసలు మాట వినేలా లేరు, ఎలా అయినా కొనేసేలాగే ఉన్నారు. అందుకనే మా నాన్నకు ఫోన్ చేశా. ఫోన్ చేసి డాడీ అమ్మ కోడి పిల్లలు తీసుకుంటుందంట, నాకేమో భయం డాడీ అన్నాను. అంతే, ఇంకా మా డాడీ మా అమ్మని ఫుల్ తిట్టేశారు. కోడి పిల్లలు తీసుకురావడం ఏంటి, అవి ఎక్కడ పెంచుతావు, కాకేదైనా తీసుకెళ్ళిపోతే మళ్ళీ బాధ, ఎందుకు వచ్చిన రిస్క్, ఏం వద్దు నువ్వు తిన్నగా ఇంటికి రా ఫస్ట్ అని చెప్పారు. అమ్మయ్య, ఇంకా నేనైతే సేఫ్. సో మొత్తానికి అలా ఇంకా కోడి పిల్లలు ఏమీ తీసుకోలేదు.
నాకు చిన్నప్పటి నుంచి ఆ ఫోబియా ఉంది, జంతువులంటే భయమే. కాకపోతే బాబు పుట్టిన తర్వాత అది ఇంకా ఎక్కువైపోయింది అనమాట. దెబ్బకి ఇంకా అవి చూస్తే చాలు నేను భయపడిపోతూ ఉంటాను. డాడీ దయ వల్ల ఈ రోజు నేను ఎలాగోకలా తప్పించేసుకున్నాను. ఆ టైంలో డాడీ తీసుకోరండి అంటే ఇంకా నా భయం చూడాలి, నేనైతే మంచం కూడా దిగను. ఎంతైనా నేను మా నాన్న ఒకటి, మా అమ్మ బుజ్జి బంగారం ఒకటి అనమాట. వాళ్ళిద్దరూ చిత్తిని వేషాలు చిత్తిని పనులు చేయడంలో ఫస్ట్ ఉంటారు. మేము ఇంటికి వచ్చి కొంచెం ఫ్రెష్ అయ్యి అలా కూర్చునేసరికి బుజ్జి బంగారం స్కూల్ నుంచి వచ్చేసాడు. వాడికి విషయాలు ఏవీ తెలియవు. మేము టెంపుల్కి వెళ్ళింది, షాపింగ్కి వెళ్ళింది, కోడి పిల్లల గురించి. మెయిన్గా కోడి పిల్లల గురించి తెలిస్తే మమ్మల్ని అస్సలు బతకనివ్వడు వాడు. వాడికి జంతువులు అంటే చాలా ఇష్టము. నాకెంత భయమో వాడికి అంత ఇష్టం అనమాట. అందుకే నేను చాలా జాగ్రత్తగా ఈ వీడియో వాయిస్ ఓవర్ కూడా ఇప్పుడు బుజ్జి బంగారం స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇస్తున్నాను అనమాట. వాడు ఉన్నప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తే ఇంకా వాడికి తెలిసిపోతుంది. అందుకే నేను జాగ్రత్తగా వాడు లేనప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సరే, ఇంకా కోడి పిల్లల విషయం పక్కన పెట్టేస్తే ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇప్పుడైతే నేను 16 సోమవారాల వ్రతంకి సంబంధించి 3rd week పూజ చేసుకుంటున్నాను. రీసెంట్గా 16 సోమవారాల వ్రతం గురించి పోస్ట్ చేసిన వీడియోకి కొన్ని కమెంట్స్ వచ్చాయి. అవన్నిటికీ నేను వెంటనే ఆన్సర్ చేశాను. బట్ మీకు ఇంకేమైనా 16 సోమవారాల వ్రతం గురించి డౌట్స్ ఉంటే కనుక నాకు కమెంట్స్లో అడగండి. ఆ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేస్తూ నేను ఒక సెపరేట్ వీడియో the Venkat ఫ్యామిలీలో పోస్ట్ చేస్తాను. ఇక మీదట పూజా వీడియోస్ అన్ని వెంకట్ ఫ్యామిలీలో షేర్ చేద్దామని అనుకుంటున్నా. కాకపోతే ఈ ఛానల్లో కూడా పూజా వీడియోస్ ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మందికి మా పూజా విధానం నచ్చుతుంది. సో అందుకని ఆలోచించి ఇంకా ఈ ఛానల్లో కొంచెం అండ్ ఆ ఛానల్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. So that is all about Venkat family అండి. ఇన్ కేస్ ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే the Venkat family channel link డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా నేను 16 సోమవారాల వ్రతం ఎలా చేసుకుంటాను అన్నది ఆల్రెడీ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ తెలిసే ఉంటుంది. బట్ తెలియని వాళ్ళ కోసం ఒక సెపరేట్ వీడియో the Venkat ఫ్యామిలీలో పోస్ట్ చేస్తాను, ఆఫ్టర్నూన్ 1 o'clockకి చూడండి. సో ఇప్పుడైతే నా తల్లి తండ్రి శివయ్య ఇంకా పార్వతీదేవికి పూజ ఎలా చేసుకున్నానో చూసేయండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది అండ్ నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.
ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిరేఖాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, కపర్దినే నమః, ఆదాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, సర్వాయ నమః, త్రిలోకేశాయ నమః, సిద్ధికంఠాయ నమః, శివప్రియాయ నమః, ఉగ్రాయ నమః, కపాలినే నమః, కమర్దినే నమః, అంధకాసురనాథాయ నమః, గంగాధరాయ నమః, లలాటాక్షాయ నమః, ఓం కలలాయ నమః, కృపానిధే నమః, వివాయ నమః, కలసహస్తాయ నమః, జటాధరాయ నమః, కైలాసవాసినే నమః, కవిచ నమః, కరళాయ నమః, త్రిపురాంతకాయ నమః, వృషాంతరాయ నమః, వృషభూఢాయ నమః, భగవతులి విగ్రహాయ నమః, సోమప్రియాయ నమః, సర్వమయాయ నమః, ఓం త్రిమూర్త్యే నమః, అనిష్టాయ నమః, సర్వజ్ఞాయ నమః, పరమాత్మనే నమః, సోమసూర్యలోచనాయ నమః, అభిషేయ నమః, యజ్ఞమయాయ నమః, సోమాయ నమః, పంచవక్రాయ నమః, సదాశివాయ నమః, విశ్వేశ్వరాయ నమః, వీరభద్రాయ నమః, గణనాథాయ నమః, ప్రజాపత్యే నమః, హిరణ్యరథాయ నమః, దుర్గవే నమః, గిరిశాయ నమః, గిరిశాయ నమః, అనగాయ నమః, ఓం భజంగభూషణాయ నమః, దుర్గవే నమః, గిరిధనే నమః, గిరిప్రియాయ నమః, కృతవాసినే నమః, పురంధరాయ నమః, భగవతే నమః, ప్రమదివ్రతాయ నమః, మృత్యుంజయాయ నమః, సూక్ష్మతినే నమః, జగద్వ్యాపినే నమః, జగద్వృత్యాయ నమః, వ్యోమకేశాయ నమః, మహాశనిజనకాయ నమః, చారువిక్రమాయ నమః, రుద్రాయ నమః, భూతపతే నమః, అహిద్రాయ నమః, దిగంబరాయ నమః, అష్టమూర్తే నమః, అనేకాత్మినే నమః, సాత్వకాయ నమః, శుద్ధవిగ్రహాయ నమః, శాశ్వతాయ నమః, కంఠవర్షాయ నమః, అజాయ నమః, పాశవిమోచనాయ నమః, మృడాయ నమః, పశుపతే నమః, దేవాయ నమః, మహాదేవాయ నమః, ఓం అవ్యవాయ నమః, పూషవంతాయ నమః, అవిగ్రహాయ నమః, దక్షద్రహాయ నమః, భగనేత్రధేనే నమః, అవ్యక్రాయ నమః, సహస్రాక్షాయ నమః, సహస్రపదాయ నమః, అనంతాయ నమః, తారకాయ నమః, పరమేశ్వరాయ నమః.
మంత్రాలు అంత ఫాస్ట్గా చదువుతున్నానని ఎక్స్పెక్ట్ చేయొద్దు. యాక్చువల్గా నాకు శివయ్య మంత్రాలు అన్నీ వచ్చేసి కాబట్టి ఎక్కడ మర్చిపోతానేమో అని ఫాస్ట్గా చదువుతానమాట. శివయ్య మంత్రాలు వచ్చేసాయి కానీ పార్వతీదేవి మంత్రాలు ఇంకా అంత కంఠస్థ రాలేదు. ఆ మంత్రాలు చదివేటప్పుడు నా పాటలు చూడాలి. తెలుగు రాదు, మంత్రాలు చదవకుండా ఉండలేను, కానీ పూజ చేసుకోవాలి. ఇది నా బాధ అనమాట. నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా పార్వతీదేవి మంత్రాలు చదివేటప్పుడు ఒరిజినల్ క్లిప్పింగ్ అలానే యాడ్ చేస్తాను. అప్పుడు మీకు నా తెలుగు గురించి అర్థమవుతుంది. నాకు ఎప్పుడూ తోడుండే, ఎల్లప్పుడూ నాతో ఉన్న ఆ శివయ్యకి పార్వతీదేవికి మనస్ఫూర్తిగా 3rd week 16 సోమవారం పూజ అయితే చేసుకున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలి అనుకుంటున్నారో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అలానే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అండ్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. So that next coming videos అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. అండ్ ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you all so much. So చూసారు కదండి, ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.